పంట పొలాల మధ్య క్రషింగ్ మిషన్ పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతీస్తుందంటున్న గ్రామస్తులు క్రషర్ మిషన్ తొలగించాలని పలువురు గ్రామస్తులు డిమాండ్ చేశారు. మహబూబ్నగర్ జిల్లా నవాబుపేట మండల పరిధిలోని చౌడూరు గ్రామంలో మూడు వందల యాభై రెండు సర్వే నెంబర్ల పంట పొలాల మధ్య ఏర్పాటు చేసిన క్రష్ మిషన్ పర్యావరణ సమతుల్యాన్ని దెబ్బతీస్తుండటంతో పాటు మూగజీవాలను బలిగొంటుందని ఆ గ్రామానికి చెందిన పలువురు వ్యక్తులు ఆరోపించారు. సంబంధిత శాఖ నుండి ఎలాంటి అనుమతులు పొందకుండా క్రషింగ్ మిషన్ నడుపుతున్న సంబంధిత అధికారులకు క్రషర్ మిషన్ నడుపుతున్న సంబంధిత అధికారులు ఎవరూ దాని గురించి పట్టించుకోకపోవడం పలు సందేహాలకు తావిస్తుందని గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకుల అమరేష్ త్రిబుల్ వన్ న్యూస్తో తెలిపారు. క్రష్ మిషన్ ఏర్పాటు సమయం నుండి తాము అందుకు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నా లెక్క చేయకుండా దాని యజమానులు మిషన్ రన్ చేస్తూ పర్యావరణ కాలుష్యానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. మిషన్ నడుపుకోవడానికి అనుమతులు ఇవ్వొద్దని వేడుకున్నా కూడా మండల తహసీల్దార్ మల్లికార్జునరావు మిషన్ యజమానులతో కుమ్మక్కై ఎన్ఓసి జారీ చేశారని అమరేష్ ఆరోపించారు. ఈ విషయంలో జోక్యం చేసుకుని సమగ్ర విచారణ జరిపించి తహసీల్దార్పై, క్రషర్ మిషన్ యజమానిపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు.
క్రషర్ మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అనుమతులు లేకుండా అక్కడ దౌర్జన్య దౌర్జన్యంగా అక్కడ కంకర మిషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీని దీని గురించి మేము గ్రామ సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఎవరు స్పందించడం లేదు. కాబట్టి నిన్న కూడా ఒక రైతు ఒక కుక్క అక్కడ ఉన్న చిన్న ఒక బాంబు నోట్ల పెట్టుకున్న తర్వాత ఆ నెత్తి బ్లాస్ట్ అయ్యి అది అక్కడ ఒక జంతువు చనిపోవడం జరిగింది, కుక్క చనిపోవడం జరిగింది. అయినా కానీ ఎంఆర్ఓ గారికి కూడా నిన్న ఇస్తే ఎంఆర్ఓ గారు ఒకటే విషయం చెప్తున్నారు, అన్ని పర్మిషన్లు ఉన్నాయి, అన్ని విధాలుగా పర్మిషన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇరవై ఏళ్ళు పర్మిషన్ లీజుకు తీసుకున్నారు వాళ్ళు అని చెప్పడం చెప్పింది. ఇది ఎంఆర్ఓ గారు అక్కడ ఉన్న కంట అక్కడ ఉన్న వాళ్ళతో క్రిషర్ వాళ్ళతో కుమ్మకై వాళ్ళ పొంతన పలుకుతున్నాడు. కాబట్టి దయచేసి గౌరవనీయులైన మా జడ్చర్ల ఎమ్మెల్యే గారు అనూజ్ రెడ్డి గారు ప్రజల మనిషి, ప్రజల గురించి చాలా ఆలోచించే మనిషి కాబట్టి మా చౌడూరు గ్రామ రైతుల మీద, గ్రామస్తుల మీద ఈ యొక్క క్రషర్ స్టార్ట్ అయిందంటే ఇరవై ఏళ్ళు నరకం అనుభవిస్తారు. చుట్టుముట్టు ఉన్న రైతులకు భూముల రేట్లు కానీ వాళ్ళ పంటలు పండించుకోవడానికి కూడా అవకాశం లేకపోతుంది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు అనూజ్ రెడ్డి గారికి మేము ఒకటే విన్న విన్నవిస్తున్నాం, ఆ యొక్క క్రిషర్ను మీరు తొందరగా దాన్ని ఆపవలసిందిగా గ్రామ ప్రజల, గ్రామ రైతుల గురించి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. మా ద మా మీద దయ ఉంచి అసెంబ్లీలో ఒక్క నిమిషం ఈ క్రషర్ గురించి మాట్లాడవలసిందిగా చేతులు ఎత్తి మీకు నమస్కరిస్తున్నాను నమస్కరిస్తున్నాను.